హాయ్ అండి, అందరికీ నమస్కారం. నిన్న కార్తీక పురాణం మొదటి అధ్యాయం గురించి తెలుసుకున్నాం కదండి. ఈరోజు రెండో అధ్యాయంలో ఆ యొక్క వశిష్ఠ మహాముని జనక మహారాజుకు కార్తీక సోమవార వ్రతమహిమ గురించి వివరిస్తున్నాడు. దాని గురించి తెలుసుకుందామే.
కార్తీక పురాణం రెండో అధ్యాయం సోమవారం వ్రతమహిమ. వశిష్ఠ మహాముని జనక మహారాజుతో, జనక, ఇంతవరకు కార్తీక మాసం నందు ఆచరించవలసిన నియమాల గురించి తెలుసుకున్నాము. అంతేకాదు, కార్తీక మాసంలోని సోమవార వ్రతముల గురించి, దాని యొక్క ప్రాముఖ్యత గురించి చెప్పుదను, సావధానంగా వినుము. కార్తీక మాసంలో సోమవారము మహాశివునికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఆ రోజున స్త్రీలు కానీ పురుషులు కానీ ఏ జాతి వారైనను రోజంతా ఉపవాసం ఉండి నదీ స్నానము చేసి తమ శక్తి కొలది దాన ధర్మాదులు చేస్తూ నిష్ఠతో మహాదేవుణ్ణి పూజించి అభిషేకాలు చేసి సాయంకాలము నక్షత్ర దర్శనము చేసుకున్న తర్వాత భుజించవలను. ఈ విధముగా నిష్ఠతో నుండి ఆ రాత్రంతయు జాగారము చేసి పురాణ పఠనము చేసి తెల్లవారిన తర్వాత నదికి వెళ్ళి స్నానమాచరించి తిలాదానము చేసి తమ శక్తి కొలది పేదలకు అన్నదానము చేయవలను. అటులు చేయని వారు కనీసము ముగ్గురు బ్రాహ్మణులకైనను తమ శక్తి కొలది భోజనము తృప్తిగా పెట్టవలను. ఆ తర్వాత తాను భుజించవలను. ఉండగలిగిన వారు సోమవారము రెండు పూటల భోజనమును కానీ ఏ విధమైన పలహారమును కానీ తీసుకోకుండా ఉండటం మంచిది. ఇట్లు కార్తీక మాసమునందు వచ్చే సోమవార వ్రతమును చేసిన యెడల పరమేశ్వరుని యొక్క అనుగ్రహము కలిగి కైలాస ప్రాప్తిని చేకూర్చుని కాకుండా ఇహ పరమునందు సకలైశ్వర్యాలు చేకూరును. అలాగే శివసన్నిధికి చేరుకుంటారు. అట్లునే భర్త లేని వారు వితంతువులు సోమవార వ్రతమును ఆచరించినచో, శివపూజ చేసినచో కైలాస ప్రాప్తి, విష్ణు పూజ చేసినచో వైకుంఠ ప్రాప్తి కలుగును. దీనికి ఉదాహరణగా ఒక ఇతిహాసం కలదు, దానిని నీకు తెలుపుదను, శ్రద్ధగా వినుము. పూర్వము కాశ్మీర్ దేశంలో ఒక బ్రాహ్మణుడు కలడు. అతడు పౌరోహిత్యం చేస్తూ తన కుటుంబాన్ని పోషించుకుంటూ ఉండేవాడు. అతనికి చాలా కాలానికి ఒక కుమార్తె కలిగినది. ఆమె పేరు స్వతంత్ర నిష్ఠిరి. ఆమె యుక్త వయసు రాగానే తండ్రి ఆమెకు సౌరాష్ట్ర దేశుడకు మిత్రశర్మ ఎను సద్బ్రాహ్మణుడికిచ్చి వివాహము చేసెను. ఆ బ్రాహ్మణ యువకుడు నాలుగు వేదాలను శాస్త్రాలను అభ్యసించిన వాడై సదాచారవంతుడై ఉండెను. అతడు భూతదయ గలవాడై నిత్య సత్యవాది, నిరంతరము భగవంతామ స్మరణ చేయుచూ ఉండటం వలన లోకులెల్లరూ అతన్ని పరబ్రహ్మ అని చెప్పుకుంటుండేవారు. ఇటువంటి ఉత్తమ పురుషునికి భార్య అయిన నిష్ఠరి యవ్వన గర్వంతో కన్నుమిందు కారక పెద్దలను దూషించుచు, అత్తమామలను భర్తను తిట్టుచు, కొట్టుచు, రక్కుచు, పరపురుషుల సాంగత్యం గలదై వ్యభిచారి అయి తన ప్రియుడు తెచ్చినటువంటి తినుబండారాలను, బట్టలను, పువ్వులను ధరించుచు దుష్టురాలై తిరుగుతుండగా వంశమునకు అప్రతిష్ట తెచ్చినందుకు అత్తమామలు ఆమెను తన ఇంటి నుండి వెళ్ళగొట్టిరి. కానీ శాంతస్వరూపి అయిన ఆమె భర్త ఆమె అంటే అభిమానంతో, ప్రేమతో ఆమె ఎంత నీతి కార్యము చేసినను చీపో నమ్మక విడవక ఆమెతో కాపురము చేయుచుండెను. ఆమె యొక్క గయాళితనానికి బాధపడి ఆమెకు కర్కశ అని ఎగతాళి పేరు పెట్టెను. అది మొదలు దానిని కర్కశ అని పిలుస్తూ ఉండేవారు. ఇట్లు కొంతకాలము కలిసిన తర్వాత ఆ కర్కశ ఒకనాటి రాత్రి మంచముపై పడుకున్నటువంటి గాడిదలో ఉన్నటువంటి తన భర్తను చూసి మెల్లిగా లేచి తాళికట్టిన భర్త అని విచక్షణ దయా దాక్షిణ్యాలు లేక ఒక బండ రాత్రి తెచ్చి అతని తలపై గట్టిగా కొట్టింది. వెంటనే అతడు చనిపోయాడు. ఆ మృతదేహమును ఎవరి సహాయమును అక్కర్లేకనే అతి రహస్యముగా దొడ్డిదారిన కొనిపోయి ఊరు చివరనున్న పాడుబడిన నూతిలో పడవేసి పైన చెత్తా చెదారముతో నింపి ఏమీ ఎరగని దాని వలె ఇంటికి వచ్చెను. ఇక తనకి ఏ ఆటంకమూ లేదని ఇంకా విచ్చలవిడిగా సంచరించుచు తన సౌందర్యమును చూసి ఎందరినో వశపరుచుకునుచు వారాలు వ్రతాలను పాడు చేస్తూ నానాజాతి పురుషులతో రమించుచు వర్ణ సంకరాలయ్యను. అంతేకాదు, పడుచుకొనులను భర్తలతో కాపురం చేయుచున్న పడుచులను తన మాటలతో చేరదీసి వారికి దుర్బుద్ధులను నేర్పి పాడు చేసి ఇటుకలను దాల్చి ధనార్జన కూడా చేయసాగాను. జనక మహారాజా, యవ్వనము ఎంతో కాలము ఉండదు కదా, కాలము ఒక రీతిన నడవదు కదా. క్రమక్రమంగా ఆమెలో యవ్వనము నశించినది. శరీరం పైన మోహశ్రవణాలు బయలుదేరినవి. ఆ వనాల నుండి చీము రక్తము కారటం ప్రారంభమయ్యాయి. దానికి తోడు శరీరమంతా కుష్టివ్యాధి బయలుదేరి దుర్గంధము మొదలైనది. దినదినము శరీరము పటుత్వము కుసించి కురూపి అయి భయంకర రోగాలతో బాధపడుచున్నది. ఆమె యవ్వనంలో ఉన్నప్పుడు ఎన్నో విధాల తృప్తి కలిగించిన వారు ఏ ఒక్కరూ ఇప్పుడు ఆమెను తొంగి చూడలేదు. ఆ పరిసర ప్రాంతాలకు వెళ్ళినా ఎట్లయినను తమను పలకరించునని ఎవరూ కూడా ఆ వీధి వైపు చూసేవారు కాదు. కర్కశ ఇటుల నరక బాధలు అనుభవించి పురుగులు పడి కొంతకాలానికి చనిపోయినది. బతుకున్నంతకాలము ఒక్కనాడైనా పురాణ శ్రవణము చేయని పాపిష్టిరాలు కదా. చనిపోయిన వెంటనే భయంకరమైనటువంటి యమభటులు ఆమెను కొనిపోయి పీతరాజుకు యముడి సన్నిధిలో ఉంచాడు. యమధర్మరాజు చిత్రగుప్తుల వారిచే ఆమె పాపపుణ్యాలను లెక్కించి బొట్లారా, ఈమె పాపచరిత్ర అంతా ఇంతా కాదు. వెంటనే ఈమెని తీసుకువెళ్ళి ఎర్రగా కాల్చినటువంటి ఇనుప స్తంభానికి కట్టివేయండి అని ఆజ్ఞాపించారు. విటులతో సంకిసించినందుకు యమభటులు ఎర్రగా కాల్చినటువంటి ఇనుప స్తంభాన్ని కౌగిలించుకోమని చెప్పిరి. భర్తను బండరాతితో కొట్టి చంపినందుకు గాను ఇనుప గదలతో కొట్టిరి. పతివ్రతలను వ్యభిచారులుగా మార్చినందుకు గాను సలసల కాగే నూనెలో పడవేసిరి. తల్లిదండ్రులకు అత్తమామలకు అపకీర్తి తెచ్చినందుకు సీసము కలిగించి నోటిలోనూ చెవులోనూ పోసిరి. ఇనప కడ్డీలు కాల్చి వాతలు పెట్టిరి. తుదుకు కుంభీపాక నరకంలో పడవేయగా అందులో గల ఇనప ముక్క గల కాకులు, విషసర్పాలు, తేళ్లు, జెర్రులు కుట్టినవి. ఆమె చేసిన పాపములకు ఇటు 7 తరాలు అటు 7 తరాలు నరకయాతలు అనుభవించుతున్నారు. ఈ ప్రకారమున నరక బాధలు అనుభవించి కడకు కళింగ దేశమున కుక్కజన్మ ఎత్తి ఆకలి బాధ పడలేక తిరుగుతుండగా కర్రలతో కొట్టేవారు కొట్టచ్చు, తిట్టేవారు తిట్టుచు, తరిమేవారు తరుముతూ ఉండగా ఒకానొకనాడు శ్రోత్రియ బ్రాహ్మణుడు కార్తీక సోమవార వ్రతమును ఆచరించి ఉపవాసముండి సాయంత్రము నక్షత్ర దర్శనము చేసి బలియాన్నమును అరుగుపై పెట్టి కాళ్ళు చేతులు కడుక్కున్నటకు లోనికి పోయిన సమయంలో ఈ కుక్క వచ్చి ఆ బలియాన్నమును తినెను. వ్రతనిష్టాగరిష్ఠుడైనటువంటి ఆ బ్రాహ్మణుడి పూజా విధానము చే జపించినటువంటి బలియాన్నమగుట చేత ఆ రోజు కార్తీక సోమవారం ఒకటులను ఆ కుక్క ఆ రోజంతయు ఉపవాసం ఉండటం వలన శివపూజ పవిత్ర స్థానమైన ఆ ఇంటిన దొరికిన ప్రసాదమొకటి చేత వలన ఆ కుక్కకు జన్మాంతర గ్రహణము ఉద్భవించెను. వెంటనే ఆ కుక్క, ఓ బ్రాహ్మణోత్తమ, నన్ను కాపాడుము అని మొరపెట్టుకొనెను. మాటలను ఆ బ్రాహ్మణుడు ఆలకించి బయటకు వచ్చి చూడగా కుక్క తప్ప అక్కడ ఎవరూ లేరు. ఎవరూ లేరని లోపలికి పోవుచుండగా మరలా రక్షింపము రక్షింపము అని కేకలు వినపడినవి. ఆ బ్రాహ్మణుడు మరలా బయటకు వచ్చి, ఎవరు నీవు, నీ వృత్తాంతమేమని అడగగా అప్పుడు ఆ కుక్క, మహానుభావ, ఈ పుట్టుకకు 15 జన్మల ముందు నేనొక బ్రాహ్మణ కులంలో జన్మించి వ్యభిచారిణి అగ్నిసాక్షిగా పెళ్లాడిన భర్తను చంపి వృద్ధాప్యంలో కుష్ఠిరోగి అయి తనువు చాలించిన తర్వాత యమదూతల వలన మహానరక యాతన అనుభవించి నా పూర్వీకుల పూర్వపుణ్యం వలన ఈ జన్మలో కుక్కగా జన్మించి తిని. ఈరోజు మీరు కార్తీక సోమవార వ్రతము చేసి ఇచ్చట ఉంచినటువంటి బలాన్నము తినటం వలన నాకు ఈ జ్ఞానం కలిగినది. కావున ఓ విప్రోత్తమ, నాకు మహోపకారముగా మీరు చేసిన కార్తీక సోమవార వ్రతఫలం ఒకటి నాకు ఇచ్చి మోక్షమును కలిగించి నన్ను కటాక్షించమని ప్రార్థించెను. అప్పుడు ఆ బ్రాహ్మణుడు కార్తీక సోమవార వ్రతము చాలా పవిత్రమైందని మహత్తరమైందని గ్రహించి ఆ బ్రాహ్మణుడు ఒక సోమవార వ్రతమును ఆమెకు దారముగా ధారబోయగా వెంటనే ఒక పుష్పక విమానము అక్కడికి వచ్చెను. ఆమె అందరికీ వందనము చేసి అక్కడి నుండి అందరూ చూస్తూ ఉండగా ఆ విమానమెక్కి శివ సాన్నిధ్యానికి చేరినది. వింటివా జనక మహారాజా, కావున నీవు కూడా కార్తీక సోమవార వ్రతమును ఆచరించి శివ సాన్నిధ్యాన్ని పొందమని వశిష్ఠ మహాముని హితబోధ చేసెను. ఇంకనూ ఇట్లు చెప్పెను. కార్తీక పురాణము ద్వితీయోధ్యాయము సమాప్తం.